అరే వీడియో పెడుతున్నాను, వెళ్ళనివ్వకుండా చేసే. ఆడు కూడా ఉంటాడండి బాబా. మన ఛానల్కి 10 మంది ఉన్నారంట. వీడియో పెట్టిన వెంటనే మన ఛానల్లో ఎవరికి వెళ్ళనివ్వకుండా, మన సబ్స్క్రైబర్లకి నోటిఫికేషన్ వెళ్ళనివ్వకుండా చేసేది ఎవరో కాదు, యూట్యూబ్లో ఒక సంస్థ ఉంటుందంట. ఫ్రెండ్, రంజాన్ డే 18 రోజు అయితే మనకు ఉద్యోగం అనేది స్టార్ట్ అయిపోయింది. స్కూల్ పిల్లల్ని అయితే స్కూల్కి అయితే తీసుకెళ్తాను. చూడండి ఫ్రెండ్, వాతావరణం మొత్తం కూడా మామూలుగా లేదు. ఎండలు అయితే ముదిరిపోతున్నాయి. 35 డిగ్రీలు అయితే ఉంది ఎండ. ఇంకా ఫ్రెండ్, ఈ రంజాన్ అయితే ఇంకొక 11 రోజులు అయితే ఉంది. ఈ 11 రోజులు కూడా కొంచెం బిజీ బిజీగా ఉంటుంది, వర్కులు ఉంటాయి. ఇద్దరు స్కూల్ పిల్లల్ని ఒక టీచర్ గారిని అయితే స్కూల్ కాడ దింపేసి నేనైతే ఇంటికి అయితే వెళ్తున్నానండి. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఈలోపు మా కపిల్ గారు అయితే తొందరగా సొర సొర రా అనేసి చాలా ఇబ్బంది పెట్టారు. చాలా స్పీడ్గా అయితే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి చూస్తే ఇదిగోండి లైట్లు అయితే బిగించమంటున్నాడు. చూడండి, మొత్తం కూడా మనము ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని పనులు అయితే చేయాలండి. మొత్తం క్లీనింగ్ చేయమంటే క్లీనింగ్ చేయాలా, లైటింగ్లు పెట్టమంటే లైటింగ్లు పెట్టాలా, దివానీలో వర్క్ చేయమంటే దివానీలో వర్క్ చేయాలా. చూడండి ఫ్రెండ్, మొత్తం పేరుకే డ్రైవరు ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అన్ని పనులన్నీ చేపిస్తారు. చూడండి, ఇలాగ లైట్లన్నీ కూడా మనమే బిగించాలి. బల్బులు మార్చమంటే మారుతాం కానీ మొత్తం లైట్కి వైర్లు కనెక్షన్లు అన్నీ కూడా ఇక్కడ బిగించమంటారు. ఇటువంటి పనులు అయితే చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూడండి ఫ్రెండ్, నేనైతే మొత్తం లైటింగ్ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్కూల్ తీసుకొచ్చే టైం అయితే అయ్యింది. మధ్యాహ్నం 2 అవుతుంది. నేను మళ్ళీ పొద్దున్న మేడం గారిని పిల్లల్ని దింపాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇంటికైతే తీసుకెళ్తానికైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి ఏ విధంగా ఉన్నాయో. kuwait లో అయితే స్కూళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఊహూ హబీబీ, ఈ రోజు అయితే మనకి స్కూల్ డ్యూటీ కాలేజ్ డ్యూటీలు ఫినిష్ అయినప్పటికీ 2 అయితే అయ్యింది. మళ్ళీ రేపు ఎల్లుండి శుక్రవారం శనివారం అయితే స్కూళ్ళు కాలేజీలు అయితే ఉండవు, పబ్లిక్ హాలిడే. ఇక్కడ శుభ్రంగా 10ంటికి లేకొచ్చు హ్యాపీగా. ఒకవేళ బాబాగారు ఫోన్ చేస్తే కనుక ఇంటికి వెళ్ళి పనులు చేయాలి, అంతే ఉంటుంది ఇక వర్క్ అయితే. సాయంత్రం కార్యక్రమం ఏం జరిగిందో ఏంటి అనేది చూద్దాం రండి. హబీబీ, సాయంత్రం పనికైతే వెళ్తున్నాం. ఇప్పుడు రంజాన్ నడుస్తుంది కాబట్టి అండి, మధ్యాహ్నం రూమ్ కాడికి వెళ్ళి పడుకుంటాకైతే ఉండదు. నేనైతే మళ్ళీ మధ్యాహ్నం 3:30కే ఫోన్ అయితే చేశారు కపిల్ గారు. నేనైతే మళ్ళీ ఇంటికైతే వచ్చాను. చూడండి ఫ్రెండ్, మనము వచ్చిన తర్వాత అయితే మళ్ళీ కార్లు తుడుచుకోవడం, బయట కడుక్కోవడం, బయట తుడవడం, ఇవి అయితే పనులు అయితే సరిపోనివి. నేను ఏంటబ్బా ఇంకా ఏ జమ్మేకి వెళ్ళమంటారా లేకుంటే ఏదన్నా వర్క్ ఉందేమో అనేసి అనుకున్నాను, ఇంపార్టెంట్ వర్క్. తీరా చూస్తే ఇదిగోండి 3:30కు ఫోన్ చేసి కార్లు తుడువు అనేసి అంటున్నారు. ఎందుకనేసి అంటే రంజాన్ నడుస్తుంది కాబట్టి మనకి నైటు 1 గంట 12:30 ఆ టైం అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే డ్రైవర్ని సాయంత్రం 5ంటికో 6ంటికో పిలిచి ఇలాగా కార్లు తుడమండం, బయట తుడమండం, అటువంటి పనులు సాయంత్రం మాటలు చెప్పుకోవాలి. మా కపిల్ గారు వెరైటీ అనమాట. మొత్తం మనం ఎక్కడ ఫుల్ రెస్ట్ లాగేస్తాం అనేసి రూమ్కి వెళ్ళిపోయి, ఇక అందుకనేసి 3:30కి ఫోన్ చేసేసారు. నేనైతే వచ్చి ఇదిగోండి మొత్తం కార్లు అయితే నీట్గా తుడుచుకుంటున్నాను.
ఇక్కడ ప్రతి ఇంట్లోనూ కూడానండి ఇంచుమించు 6 కార్లు పైన ఉంటాయి. మా ఇంట్లోనైతే 6 కార్లు అయితే ఉన్నాయి. నేను డైలీ తుడుచుకుంటాను. పొద్దున్న వీలైతే పొద్దున్న తుడుచుకుంటాను, మధ్యాహ్నం వీలైతే ఇలాగ మధ్యాహ్నం మాటలు అయితే తుడుచుకుంటాను. చూడండి ఫ్రెండు, మొన్న మా బాబా గారు వాళ్ళ అబ్బాయి గారు కొట్టుకున్నప్పుడు అద్దం పగిలిపోయింది కదా, కారు అద్దం ఇదే, మళ్ళీ కొత్త అద్దం అయితే వేయించారు. మొన్న కొట్టుకుని కారు గ్లాస్ పగలగొట్టారు. కారు గ్లాస్ అయితే 2 రోజులకే మార్పిచ్చేశారు. కానీ కొట్టుకుని ఏం లాభం, చెయ్యికి దెబ్బ తగిలింది. దెబ్బ తగ్గిందా? ఇప్పుడు అప్పుడే తగ్గదు. రెండు నెలలు 3 నెలలు అవుతేనే కానీ ఆ పుండు అనేది తెగింది చెయ్య, అది తగ్గదు. చూడండి ఎలాగైతే ఉందో. ఇక్కడ ఏ చిన్న కారుకి ఏ చిన్న రిపేర్ వచ్చినా కూడా ఆ పని అయ్యేంత వరకు కూడా కారు మెకానిక్ షెడ్లకి అయితే తిరుగుతూనే ఉంటారు. చూడండి, మనము కార్లు కడిగినప్పుడు కానీ తుడిచినప్పుడు కానీ ఈ విధంగా టైర్లు అయితే నీట్గా తుడిచిపెట్టాలండి. టైర్లు కడగకపోతే కనుక కారు కడగలేదు అనేసి అనుకుంటారండి. ఇక్కడ డ్రైవర్ ఖాళీగా ఉంటే మొత్తం కార్లు అయితే కడగమంటారండి. అబ్బా అయ్య బాబోయ్, చాలా చాలా టేస్ట్గా వచ్చేస్తుందండి స్మెల్, మామూలుగా లేదు. వంటలు వండుతున్నారు కదా, వంటగదులకి వెళ్ళి నాకైతే భోజనాలు అయితే తినాలనిపించేస్తుంది. సాయంత్రం 6:00కల్లా మనకైతే మంచి భోజనాలు అయితే వండుతారండోయ్. అమ్మ అరే ఏంట్రా ఇది అనుకునే పనులు అయినప్పటికండి సాయంత్రం 6 అయింది. నేనైతే మా కపిల్ గారు అయితే లోపలికి రా, దివానీలోకి రా, భోజనం అయితే తీసుకుని వస్తాము తిను అనేసి అన్నారండి. తిట్టుకోకు, శుభ్రంగా కడుపు నిండుగా తిని మళ్ళీ మాకు సాయంత్రం మాటలు మళ్ళీ బలంగా పని చేయాలి అనేసి చెప్పారనమాట. నేనైతే ఇప్పుడు దివానీలోకి అయితే వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్, ఇక్కడ రంజాన్ మాసంలో అయితే డ్రైవర్లకి సాయంత్రము 6ంటికే భోజనం ఇస్తారండి. మళ్ళీ మధ్యాహ్నం కానీ పొద్దున కానీ కొంతమంది ఇస్తారు టిఫిను భోజనం కానీ, కొంతమంది అయితే ఇలాగే సాయంత్రము 6 అయితేనే కానీ మనకైతే భోజనం అయితే పెట్టరండి. చూడండి ఫ్రెండ్, సాయంత్రం అయితే టైము 6 అయ్యింది. చూడండి 6:05 అయిపోయింది. ఇలాగ ఉంటుందండి మొత్తం దివానీ అనేది కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. టీవీ ఉంటుంది, మొత్తం ఛాయలు గవలు కాసుకుంటానికి గ్యాస్ స్టవ్ ఉంటుంది, కరెంటు పొయ్యి ఉంటుంది. మొత్తం ఇలాగా ఉంటాయన్నమాట. ఒక 10 మంది 15 మంది కూర్చోవడానికి అయితే ఇలాగ హాల్లోను ఇలాగా ఏర్పాటు చేస్తుంటారు మక్కద్దాలు. ఈ కువైట్లోనండి ప్రతి ఇంట్లోనూ కూడా ఇటువంటి దివానీలు అయితే ఉంటాయండి. ఫ్రెండు చూడండి, కాఫీ గింజలు ఇవి, వీటితోనే వీళ్ళు గవ్వ అనేది కాసుకుని తాగుతారండి. హబీబీ కువైట్లో అందరూ కూడా మ్యాక్సిమం కోటీశ్వరులేనండి. అయినా కూడా చాలామంది కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినకుండా కిందే కూర్చుని తింటారండి. ఊహూ హబీబీ, మనకైతే రంజాన్ 18వ రోజునైతే మనకైతే అదిరిపోయే ఫుడ్ అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్, మనకిక్కడ kuwait దేశంలో ఈ గల్ఫ్ దేశాల్లో రంజాన్ మాసంలో అయితే డ్రైవర్లకి ఇచ్చే ఫుడ్ ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్, మొత్తం చాలా మంచి ఐటమ్ అయితే పడింది ఈరోజు మనకి భోజనంలోను. చూడండి మొత్తం అన్నీ కూడా చికెన్ హలీము, అంతా చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే మామూలుగా ఉండదు. మటన్ పులుసు, అబ్బా బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు అన్నీ కూడా కనపడుతున్నాయి నీట్గాను. కచ్చికాయలు చూడండి అదిరిపోయే మన ఆంధ్ర కచ్చికాయలు. అదేవిధంగా సమోసాలు, రుమాల్ రోటీలు, తొర్తెలాలు, చల్ల బజ్జీలు, అబ్బా వింటో డ్రింకు చూడండి, స్టీలు గ్లాస్ అయితే పడింది ఈరోజు మనకి. ఊహూ, ఈరోజు చాలా స్పెషల్ ఐటమ్ అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్. ఇక్కడ చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ ఆకుల్లోనూ రైస్ని పెట్టుకుని బిర్యానీ కింద లేదంటే పులిహోర కింద రైస్ అనేది తయారు చేసుకుని ఈ విధంగా మనకి ఆకుల్లో పెట్టుకుని అయితే తింటారండి. క్యాబేజీ ఆకు ఇది వచ్చేసి ఉడకబెట్టిన క్యాబేజీ ఆకులో రైస్ అనేది పెట్టుకుని ఈ విధంగా చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూడండి ఎలా ఉందో. కిల్లీలు ఉంటాయి కదా, ఆ కిల్లీలాగా ఉన్నాయి. మన పెద్ద పెద్ద ఫంక్షన్లోను, పార్టీల్లోను, పెళ్ళిళ్ళలోను గట్టా తాంబూలాలు ఇస్తారు కదా లాస్ట్లో అన్నం తిన్నప్పుడు, ఆ విధంగా చుట్టు పెట్టుకుని ఇలాగ రైసు ఆకుల్లోనూ తింటారండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంది. హబీబీ బాగుందా, ఎలా ఉందో ఏటో మరి కామెంట్ అయితే చేయండి. నాలాంటి డ్రైవర్లకి ఇంత మంచి భోజనం ఇచ్చినటువంటి మా పరిమళ గారికి, మా బాబా గారికి అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నాకు అమ్మ ఇదండి మొత్తానికైతే రంజాన్ 18వ రోజు అయితే నాకు ఈ విధంగా అయితే గడిచిపోయింది. మా మేడం గారు గట్రా ఇంకెవరు కూడా బయటకు అయితే వెళ్ళలేదు. మా మేడం గారు మనవరాళ్ళు ఇక్కడే ఉంది కాబట్టి చాలామంది చుట్టాలు అందరూ కూడా మరి ఇంటి దగ్గరికి వచ్చి పలకరించడం జరుగుతుంది. ఇదండి నాకు 18వ రోజునైతే ఇలాగైతే గడిచిపోయింది.
ఆడు కూడా ఉంటాడండి బాబా. మన ఛానల్కి 10 మంది ఉన్నారంట. వీడియో పెట్టిన వెంటనే మన ఛానల్లో ఎవరికి వెళ్ళనివ్వకుండా, మన సబ్స్క్రైబర్లకి నోటిఫికేషన్ వెళ్ళనివ్వకుండా చేసేది ఎవరో కాదు, యూట్యూబ్లో ఒక సంస్థ ఉంటుందంట. మరి ఆ సంస్థ మరి ఎక్కడ ఉంటుందో ఎవడో కానీ, ఎవడో దానికి చేసేవాడు ఎవడో కానీ మరి నాకైతే తెలీదు. కొత్తగా వచ్చే యూట్యూబర్లో పడుతున్నటువంటి ప్రాబ్లము ఇదనమాట. యూట్యూబ్లో ఎదగనివ్వరండి. నేను kuwait దేశంలో ఈ రంజాన్ మాసంలో అసలు డ్రైవర్లకి డ్యూటీ ఎలాగుంటుంది అనేసి మంచి సిరీస్ అయితే చేస్తున్నాను. అయినా కూడా మన వీడియోలు వెళ్ళట్లేదు. ఎంతకన్నా మంచి కంటెంట్ నాకు తెలిసి ఇంకెవడెవడో. ఎందుకనేసి అంటే రంజాన్ టైంలో డ్యూటీలు ఏ విధంగా ఉంటాయి, ఫుడ్ ఏ విధంగా ఉంటుంది అనేసి నేను మంచిగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మంచిగా వీడియోలు తీసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. మరి నా వీడియోలు అయితే కూడా వెళ్ళట్లేదు. ఎందుకనేసి అంటే చాలామంది ఏమనుకుంటారంటే మంచి కంటెంట్ తీయు, ఇంకా మంచి కంటెంట్ తీయు అనేసి అంటారు. ఇంతకు మించి మంచి కంటెంట్ ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇది మంచి కంటెంట్ అనుకుంటున్నాను. కానీ యూట్యూబ్లో ఒక సంస్థ ఉంటుందండి. ఆ సంస్థ ఏం చేస్తారంటే కొత్తగా వచ్చే వాళ్ళని ఎదగనివ్వకుండా తొక్కేస్తారనమాట. వాళ్ళు ఎంత తొక్కేసినా కూడా మనం భయపడద్దు. కొత్తగా వచ్చిన యూట్యూబర్లో శుభ్రంగా వీడియోలు చేసి అప్లోడ్ అయితే చేయండి.